రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనే మాట మరోసారి నిజమనిపిస్తుంది. తెలుగు రాష్ట్ర రాజకీయ ముఖచిత్రం ఒక్కసారిగా మారిపోయేలా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కల్వకుంట్ల తారక రామారావు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించాయి. బతికితే జగన్ లాగా బతకాలి రా బాయ్ అంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి మాత్రమే కావు, అవి ఒక బలమైన రాజకీయ సంకేతాన్ని ఇస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ఎప్పుడూ ఒక ఉత్కంఠభరితమైన పోరాటంలానే సాగింది. అధికారం ఉన్నా లేకపోయినా తన నమ్ముకున్న సిద్ధాంతం కోసం మొండిగా ముందుకు వెళ్లే ఆయన నైజం కేటీఆర్ను ఆకర్షించినట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా క్లిష్ట పరిస్థితుల్లో కూడా జగన్ ప్రదర్శించే ధైర్యం, ఒంటరి పోరాటం చేసే సత్తా గురించి కేటీఆర్ ప్రస్తావించడం వెనుక లోతైన అర్థం ఉంది. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ ఇప్పుడు ఒక సవాల్ను ఎదుర్కొంటున్న తరుణంలో కేటీఆర్ నోట నుంచి ఈ మాట రావడం యాదృచ్ఛికం కాకపోవచ్చు. వైఎస్ రాజశేఖరరెడ్డి మరణం తర్వాత జగన్ ఎదుర్కొన్న ఇబ్బందులు, జైలు జీవితం, ఆపై పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లి అఖండ మెజారిటీతో ముఖ్యమంత్రి కావడం వరకు ఆయన ప్రస్థానం ఒక అద్భుతం. ఓటమి ఎదురైనప్పుడు కుంగిపోకుండా తిరిగి పుంజుకోవడంలో జగన్ శైలి ప్రత్యర్థులను కూడా ఆలోచింపజేస్తుంది. కేటీఆర్ తన ప్రసంగంలో జగన్ మొండితనాన్ని, ఆయన వ్యూహ చాతుర్యతను ప్రస్తావించడం ద్వారా పరోక్షంగా తన పార్టీ శ్రేణులకు కూడా ఒక దిశానిర్దేశం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా వెనుకడుగు వేయని తత్వం నాయకుడికి ఉండాలని, ఇది జగన్లో పుష్కలంగా ఉందని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. రాజకీయ విశ్లేషకుల ప్రకారం ఈ వ్యాఖ్యలు వెనుక భవిష్యత్ పొత్తుల సంకేతాలు ఉండవచ్చని భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఉమ్మడిగా ఎదుర్కోవడానికి ప్రాంతీయ పార్టీలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఉందని కేటీఆర్ మాటలు ప్రతిబింబిస్తున్నాయి. గతంలో కేసీఆర్, జగన్ మధ్య ఉన్న సత్సంబంధాలు అందరికీ తెలిసిందే. ఇప్పుడు కేటీఆర్ మరో అడుగు ముందుకు వేసి జగన్ వ్యక్తిత్వాన్ని కీర్తించడం ద్వారా ఏపీ మరియు తెలంగాణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు తెరలేపారు. అధికారంలో లేనప్పుడు నాయకుడు ఎలా ఉండాలి, ప్రజల్లో తన పట్టును ఎలా నిలబెట్టుకోవాలి అనే విషయంలో జగన్ ఒక పాఠం లాంటి వార్తని కేటీఆర్ మాటల సారాంశం. కేవలం అధికారం కోసం పాకులాడకుండా తనదైన ముద్ర వేయాలని కోరుకునే ఎవరికైనా జగన్ ఒక స్ఫూర్తి అని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సంచలన కామెంట్ వల్ల ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం పెరగడం, అటు తెలుగుదేశం మరియు కాంగ్రెస్ వర్గాల్లో చర్చ మొదలైంది. ఒక పార్టీ నాయకుడు మరో పార్టీ నాయకుడిని ఎలా బాహాటంగా ప్రశంసించడం ప్రజాస్వామ్యంలో అరుదుగా జరుగుతుంది. అయితే కేటీఆర్ వంటి మేధావి అయిన నాయకుడు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారంటే దాని వెనుక ఖచ్చితంగా ఒక వ్యూహం ఉండి ఉంటుందని తీరుతుంది. రాజకీయాల్లో ఒడిదుడుకులు సహజమని, కానీ పోరాడే గుణం ఉన్నవాడే అసలైన నాయకుడని కేటీఆర్ నమ్ముతారు. అందుకే జగన్లా బతకాలి అంటే అది కేవలం విలాసవంతమైన జీవితం గురించి కాదు, అది ఆయన చూపించే తెగువ గురించి, ఆయన నమ్మిన విలువల గురించి అని అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల రాజకీయాలపై ఎట్లాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాలి.